హాయ్ అండి, welcome back to my channel mini cooking zone. ఇది మినీ ఛానల్ కాబట్టి అన్ని చిన్న చిన్న వస్తువులతో చేస్తున్నాము. ఈ వీడియోలో మినీ పాస్తా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా పాస్తాని ఉడికించుకోవాలి. పాస్తాని ఉడకబెట్టుకునే ముందు పొయ్యి వెలిగించుకోవాలి. దానిపైన ఒక బగాని పెట్టి అందులో సగం వరకు వాటర్ పోసుకోవాలి. అందులో వన్ స్పూను నూనె వేసి తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి ఒక స్పూన్తో కలుపుకొని మూత పెట్టి మరిగించాలి. నీళ్ళు మరిగిపోయాయి. అందులో పాస్తాని వేయాలి. వేసి దాన్ని కలిపి మూత పెట్టి పాస్తాని ఉడికించుకోవాలి. ఉడికిపోయింది. ఈ పాస్తాని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి పైన బాండీ పెట్టుకోవాలి. బాండీలో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. సన్నగా తరిగిన వెల్లుల్లిపాయలు రెండు వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అందులో కొన్ని పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత కొద్దిగా క్యారెట్ తురుము వేసుకొని కలుపుకోవాలి.
క్యారెట్ వేగాక ఎండుమిర్చి చిన్నగా ముక్కలు ముక్కలు చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. అవి వేగాక కొన్ని టమాటా ముక్కలు వేసుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి కలుపుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ కారము, హాఫ్ స్పూను సాల్ట్, చిటికెడు పసుపు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. టమాటా కెచప్ వేస్తే బాగుంటుంది అని వేస్తున్నాను. టూ స్పూన్స్ వేసాను, పాస్తాలో బాగుంటుందని. వేసి కలుపుకోవాలి. రెండు నిమిషాలు అలాగే కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత తీసుకొని టమాటా ముక్కలు మగ్గాయేమో చూసాము. మగ్గిపోయాయండి. లాస్ట్ పాస్తా వేసుకోవాలి. పాస్తా వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టుకొని రెండు నిమిషాలు పాస్తాని మగ్గించుకోవాలి. మూత తీసి చూద్దాము. మగ్గిపోయింది. లాస్ట్ ఫైనల్కి వచ్చేసింది పాస్తా. కలుపుకొని కొద్దిగా నిమ్మరసం పిండుకోవాలి. పిండుకొని కలుపుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. మినీ పాస్తా రెడీ అయిపోయిందండి. పాస్తాని ఒక గిన్నెలోకి తీసుకోవాలి.
ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత కొద్దిగా లాస్ట్కి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మినీ పాస్తా రెడీ.